ఎడారిలో సెలయేర్లు, నవంబర్ 12వ తారీఖు. వారు కుమ్మరి వాండ్లై నెతాయీమునందును గెదేరానందును కాపురముండిరి. రాజు నియమం చేత అతని పని విచారించుటకై అచ్చట కాపురముండిరి. మొదటి దిన వృత్తాంతములు 4వ అధ్యాయము 23వ వచనం. మన రాజు కోసం పనిచేయడం కోసం ఎక్కడైనా మనం కాపురం ఉండడానికి జంకకూడదు. ఇందుకోసం మనం అననుకూలమైన స్థలాలకు వెళ్ళవలసి రావచ్చు. పల్లెటూళ్లలో రాజు సన్నిధి ఎక్కువగా కనిపించని ప్రదేశాల్లో, ఆటంకాలున్న ప్రాంతాల్లో పనిచేయవలసి రావచ్చు. దానికి తోడు మన చేతి నిండా మనం చేయవలసిన కుండలు పనిభారంతో ఉండవచ్చు. పర్వాలేదు, మనలను అక్కడ ఉంచిన మన రాజు తానే వచ్చి మనతో ఉంటాడు. అక్కడున్న అడ్డుగోడలన్నీ మన మేలు కోసమే, లేకపోతే వాటిని ఎప్పుడో తొలగించేవాడుగా. అలాగే మన దారికి అడ్డుగా ఉన్నవి ఒకవేళ ఆ దారికి భద్రత కలిగించడానికే అక్కడ ఉన్నాయేమో. కుమ్మరి పని మాట ఏమిటి? మనకు దేవుడు అప్పగించాలనుకున్న పని అదే. అయితే ఇక వాదాలెందుకు? కాబట్టి ప్రస్తుతానికి మన పని ఇదే. ప్రియా, తోటలోకి తిరిగి వెళ్ళు. సాయంత్రం అయ్యేదాకా శ్రమించు. పాదులు తవ్వి పందిళ్ళు కట్టు. యజమాని పిలిచేదాకా పని చేపట్టు. నీ చేతనైనంత సింగారించు. నీ తోటను నీ శ్రమ వ్యర్థం కాదు. నీ ప్రక్కన ఉన్న మరో పనివాడు నిన్ను చూసైనా ఒళ్ళు వంచుతాడేమో. రంగురంగుల సూర్యాస్తమయాలు, చుక్కలు పొదిగిన ఆకాశం, అందమైన పర్వతాలు, మెరిసే సముద్రం, పరిమళం నిండిన అరణ్యాలు, కోటి కాంతుల పుష్పాలు, ఇవేవి క్రీస్తు కోసం ప్రేమతో పాట పాడుతున్న హృదయానికి సాటిరావు. రచయితలుగానో, ఇతరులు శ్లాఘించేలా ఘనకార్యాలు చేసిన వాళ్లుగానో ఎన్నడూ ప్రఖ్యాతి చెందని వాళ్లలో నిజమైన పరిశుద్ధులు ఎందరో ఉన్నారు. వాళ్ళంతా తమ అంతరంగాలలో పవిత్ర జీవనం నెరిపారు. ఎక్కడో మనుష్య సంచారం లేని లోయల్లో కొండవాగుల ఒడ్డున విరబూసిన పుష్పగుచ్చంలాగా తన పరిమళాలు వెదజల్లి వెళ్ళిపోయారు. మన రాజైన యేసు కొరకు ఎలాంటి సామాన్యమైన పని అయినా హృదయమంతటితో చేయడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమెన్.